ఇంట్లోనే రుచికరమైన చికెన్ పకోడి తయారు చేసుకునే విధానం. శుభ్రంగా కడుక్కున్న చికెన్ 1 కేజీ చిన్న చిన్న పీసుల్లో తీసుకోవాలి. పెట్టి కావాల్సిన పదార్థములు: 1 కేజీ చికెన్, సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, ఒక నిమ్మకాయ, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్ తీసుకొని 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ పసుపు, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్స్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్. ఇవన్నీ వేసుకున్నాక బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. ఇలా బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మిరియాల పొడి 1 స్పూను, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ పిండి 2 స్పూన్లు వేసుకోవాలి. బియ్యం పిండి 2 స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. 2 సగాలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి,
చెప్పు నిమ్మకాయ. నిమ్మకాయ చెప్పు.
నిమ్మకాయ బాగా పిండుకొని అంతా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మళ్ళీ ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసిన చికెన్ ఇలా ఉంది. దీనిలో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. ముందు స్టవ్ వెలిగిద్దాం. ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ బాగా వేడయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత డ్రై చేసుకున్న చికెన్ని అలా చిన్న చిన్న పీసులుగా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలి. ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న ఎంత బాగా వచ్చిందో చూడండి. క్రిస్పీ క్రిస్పీగా తింటుంటే చాలా బాగుంటాయి. ఇలా మీరు కూడా చేసుకోండి. వేడిగా చికెన్ పకోడి రెడీ. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. చూడండి, గుమగుమలాడే చికెన్ పకోడి ఎంత టేస్టీగా ఉందో, చూడటానికే నోరూరిచ్చేస్తుంది. ఇలా మెత్తగా చూసారు కదా, మెత్తగా ఉంది. ఫ్రిడ్జ్లో డ్రై అయిన తర్వాత సాఫ్ట్ సాఫ్ట్గా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.